నమస్తే అందరికీ, welcome to మన తెలుగు లోగిలి ఛానల్. అందరూ వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నాం కదండి. అలానే వినాయక నిమజ్జనోత్సవం కూడా మేము చాలా బాగా చేసామండి. గోదావరిలో చేసాం. అయితే ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా పట్టుకొని గోదావరిలో నిమజ్జనం చేయించామండి వినాయకుల వారిని. అయితే పిల్లలు మాత్రం చాలా హ్యాపీ అయిపోయారు. ఆ బుజ్జి గణపయ్యని తలపైన పెట్టుకొని జై గణేశాయ జై జై గణేశాయ అనుకుంటూ వాళ్ళైతే చాలా చాలా బాగా నామస్మరణ చేసుకుంటూ చేశారండి. ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లల్ని అస్సలు వదలలేదండి మేము. వాళ్ళు చెయ్యి వేస్తే వాళ్ళ నాన్నగారు చక్కగా వినాయకుడిని నిమజ్జనం చేసేసారు. జై గణేశాయ శ్రీ గణేశాయ జై గణేశాయ శ్రీ గణేశాయ జై గణేశాయ.